హలో నమస్తే, నేను మీ Ooha. Welcome back to Sai Ooha Vlogs. ఈ రోజుటి వీడియోలో మనం GudduPulusu తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టి అందులోకి వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకున్న తర్వాత 2 ఎగ్స్ని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. లైట్గా బాయిల్ అయిన తర్వాత మనం 1 స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేయడం వలన ఎగ్ బాగా బాయిల్ అయ్యి షెల్ ఈజీగా రిమూవ్ అయిపోతుంది. GudduPulusu తయారీ కోసం మనం 2 చిన్న సైజు ఆనియన్స్ని అండ్ 3 టమాటాస్ని తీసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ని సన్నటి తరుగులాగా కట్ చేసుకోవాలి. 3 టమాటాస్ని కూడా తీసుకోవాలి. వాటిని కూడా సన్నటి తరుములాగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక బౌల్ పెట్టి లైట్గా హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. లైట్గా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆఫ్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర అండ్ పులుసు కదండి మనం చేస్తుంది, కొన్ని మెంతుల్ని కూడా యాడ్ చేసుకుందాం. లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాం. మనం ఆల్రెడీ సైడ్కి 2 ఆనియన్స్ని సన్నటి తురుముని పెట్టుకొని ఉన్నాం కదండి, అది ఇప్పుడు ఈ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. నేను మీకు ఎప్పుడూ చెప్పే ట్రిక్కేనండి, మనం ఆనియన్స్ కొంచెం మగ్గాలంటే 1 స్పూన్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకుంటాను. నేను ఎప్పుడూ సాల్ట్ని ఎందుకు యాడ్ చేసుకుంటానంటే మనకి ఆనియన్స్ అనేవి చాలా ఎర్లీగా మగ్గుతాయండి. సో ఇలా ఆనియన్స్ అన్నీ మగ్గిన తర్వాత మనం అందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకుందాం. లైట్గా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం 1 స్పూను పసుపుని యాడ్ చేసుకుందాం. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత కింద అడుగు అంటకుండా గంటితో సైడ్స్ తిప్పుకుంటూ ఉండాలండి.
ఇప్పుడు మనం మూత పెట్టుకుందామండి, తొందరగా ఫ్రై అయిపోతుంది. మనకి పులుసు కావాలి కదండి. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత సైజుది చింతపండుని నానబెట్టుకుంటున్నానండి. నానబెట్టుకొని మనకి ఏంటి అంటే చింతపండు పులుసు కావాలి పులుసులోకి. సో ఆల్మోస్ట్ మనకి ఇక్కడ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను కారం యాడ్ చేసుకుంటున్నానండి. కారం మీకు ఎంత అయితే సరిపోతుందో అంతే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ నాకు 1.5 స్పూన్ యాడ్ చేసుకున్నాను. కారం పచ్చి వాసన రాకుండా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా చూడండి. మనకి మొత్తం ఎలా ఫ్రై అయిందంటే తెలుస్తుందంటే ఇక్కడ ఆయిల్ అనేది బయటికి సెగ్రిగేట్ అవుతుందండి. ఆల్రెడీ గుడ్లు ఉడకపెట్టుకొని పక్కకు పెట్టుకున్నాం కదండి. చల్లారిన తర్వాత గుడ్లను పక్కకు తీసి పెట్టుకొని దాన్ని షెల్ని రిమూవ్ చేసుకోవాలి. ఎగ్లో కూడా పులుసు మంచిగా పట్టాలంటే నేను చాక్ తీసుకొని అక్కడక్కడ చిన్నగా ఘాట్లు పెడుతున్నానండి. ఇప్పుడు మనం ఎగ్స్ని యాడ్ చేసుకొని కర్రీ అంతా బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుందాం. మనం సైడ్కి చింతపండు నానబెట్టున్నాం కదండి, ఆ చింతపండు రసంని ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు కర్రీలోకి యాడ్ చేద్దాం. యాడ్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూసుకోండి, ఎందుకంటే సాల్ట్ అవన్నీ సరిపోయాయా లేదా అని. కారం ఎక్కువ ఉన్నా కానీ ఒకసారి చూడండి. మూత పెట్టి ఒక 4 to 5 minutes boil చేయండి. ఆల్మోస్ట్ మనకి కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి.
GudduPulusu తయారైపోయింది. ఇప్పుడు మనం దాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. గుమగుమలాడే GudduPulusu రెడీ. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ స్టైల్లో GudduPulusu ఎలా తయారు చేస్తారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.